ఓవైపు పార్టీ ఫిరాయింపుల పిటిషన్పై విచారించాలని హైకోర్టు తీర్పివ్వగా, మరోవైపు గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు మాత్రం congress తీర్థం పుచ్చుకునేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. రాష్ట్రంలోని కొందరు లీడర్ల ద్వారా సంప్రదింపులు జరిపినా ప్రయోజనం లేకపోవడంతో నేరుగా ఢిల్లీకి చెందిన కీలక లీడర్లను ఆశ్రయిస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఈ సందర్భంగా సదరు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీలో కొనసాగితే రాజకీయ భవిష్యత్తు లేదు అని ఆవేదన చెందుతున్నట్లు సమాచారం. రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీని సైతం కలిసి పార్టీలో చేర్చుకోవాలని కోరుతున్నట్టు సమాచారం. జంపింగ్కు సిద్ధమైన కొందరు ఎమ్మెల్యేలు చివరి నిమిషం వరకు తెలియకుండా ఉండేందుకు బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటుండగా కొందరు మాత్రం అసలు అటు మొహం కూడా చూడటం లేదని తెలిసిందే. ఈ మధ్య అరికెపూడి గాంధీ, కౌశిక్ రెడ్డి మధ్య మొదలైన సవాళ్ల పర్వం చివరికి వివాదంగా మారిన సంగతి తెలిసిందే. ఈ వివాదంలో కౌశిక్కు సపోర్ట్గా నిలవాలని ఎమ్మెల్యేలకు పార్టీ ఆదేశించింది. కానీ గ్రేటర్ హైదరాబాద్కు చెందిన మెజారిటీ మంది గులాబీ ఎమ్మెల్యేలు కౌశిక్ ఇంటికి వెళ్లలేదు. దీంతో పార్టీ మారేందుకు సిద్ధమైన ఎమ్మెల్యేలు అటు మొహం కూడా చూడలేదని ప్రచారం జోరుగా సాగుతుంది. congress పార్టీలో చేరతామని ఏఐసీసీ వద్ద లాబీయింగ్ చేస్తోన్న గులాబీ ఎమ్మెల్యేల చిట్టా సీఎం రేవంత్ వద్ద ఉందని congress వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. అయితే ఎప్పుడు చేర్చుకోవాలి, ఒకేసారి చేర్చుకోవాలా, దశల వారీగా చేర్చుకోవాలా అనే అంశాలపై congress అధిష్టానం సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయానికి వదిలేసినట్టు తెలుస్తోంది. సమయం సందర్భం చూసుకుని ఎమ్మెల్యేల చేరికలకు ఆయనే గ్రీన్ సిగ్నల్ ఇస్తారని పార్టీ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. ఈ దఫా చేరికలతో అసెంబ్లీలో congress పార్టీలోకి బీఆర్ఎస్ విలీనం ప్రక్రియ పూర్తయ్యే విధంగా ఉంటుందని, అందుకోసం కావాల్సిన ఎమ్మెల్యేల సంఖ్య సైతం రెడీగా ఉందని రేవంత్కు సన్నిహితంగా ఉండే ఓ మంత్రి వివరించారు.